ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే ఏం చేయాలో ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. చాలా తేలికైన పరిహారం, ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ పరిహారం, అందుబాటులో ఉన్న పరిహారం. మనసులో కోరికలు లేదంటే కోరుకున్న కోరికలు ఏదైనా కానివ్వండి, మరి ఇవి నెరవేరాలి అంటే ఈ పరిహారం అనేది చాలా ఉత్తమమైనది. ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో, చేసి వారు కొన్ని రోజులు వారి మనసులో అనుకుంటారు, అంటే ఇరవై ఒక్క రోజు లేదా నలభై ఒక్క రోజు, కొన్ని రోజుల పాటులో ఆ సమయంలో కల్లా మా కోరికలు నెరవేరాలి అనుకుంటారో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక మంచి శక్తివంతమైన పరిహారం అని కూడా మనం దీన్ని అభివర్ణించవచ్చు. మరి మనసులో ఉన్న కోరికలు అంటే ఏంటి? మనసులో చిన్న చిన్న కోరికలు ఉంటాయి, సాధారణ కోరికలు. మరి ఇవి నెరవేరినప్పుడు మనిషి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అంటే ఎదుటి వాళ్ళు ఉన్నతంగా ఉంటారు, మనం వారితో పోల్చుకోకుండానే చిన్న చిన్న కోరికలు, సాధారణ కోరికలు, చక్కగా ఇల్లు ఉండాలి, ఇల్లు వాకిలి బాగుండాలి, భార్య భర్త పిల్ల జల్ల బాగుండాలి, ఇలా చిన్న చిన్న కోరిక మనసులో ఉన్న కోరికలు ఉంటాయి. అవి కూడా నెరవేరినప్పుడు ఇక మనిషి చాలా అందపాతాళానికి పడిపోతూ ఉంటాడు. అంటే అతని ఆలోచనలు పూర్తిగా అతన్ని అతనే తక్కువ అంచనా వేసుకుంటూ, ఛీ నా బ్రతికెందుకు, నా యొక్క జీవితం ఎందుకు, నా జాతకం ఎందుకు, ఏంటి, కనీసం ఒక సాధారణ కోరికలు, మేము గొంతెమ్మ కోరికలు కాదు మేము కోరుకుంది, ఒక సాధారణ అంటే అన్నీ అందరికీ ఉండే మనసులో ఉండే కోరికలు కూడా నెరవేరట్లేదు కాబట్టి మా బ్రతుకు వృధా అనే ఒక పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇవి మనసులో ఉన్న కోరికలు. కొందరు కోరుకునే కోరికలు అంటే వాళ్ళకి ఆల్రెడీ మనసులో ఉన్న కోరికలు తీ తీరిన తర్వాత వాళ్ళు ఏంటంటే మరికొన్ని కోరికలు కోరుకుంటూ ఉంటారు. అంటే ఏదైనా సరే చక్కగా పొలాలు కొనుక్కోవాలి, లేదంటే మేము చేస్తున్న వ్యాపారంలో ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి, మేము చేస్తున్న ఉద్యోగంలో పదోన్నతి రావాలి, ఇలా రకరకాల సమస్యలతో రకరకాల కోరికలతో ఉంటారు. మరి ఈ కోరికలు కానీ, అంటే మనసులో ఉన్న కోరికలు అంటే ప్రాథమిక కోరికలు, కోరుకున్న కోరికలు అంటే తర్వాత కోరికలు. మరి ఇవి కూడా నెరవేరినప్పుడు మనిషి చాలా చాలా నీచ స్థానంలో అతని ఆలోచనలు పడిపోతూ ఉంటాయి. అన్నీ ఆ చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు. అసలు ఎందుకు పుట్టాం మేము, ఈ భగవంతుడు మా పైన కనీసం జాలి కూడా లేదా, మమ్మల్ని ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు, అందరూ బాగున్నారు కదా, మేము ఏ ద్రోహం చేసాం, మేము ఎప్పుడు ఎవరికి ఏ తప్పు చేయలేదు, మా పెద్దలు చేయలేదు, మేము చేయలేదు, ఏంటి అని బాధపడుతూ ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఎన్నో గుళ్ళకి వెళ్తుంటారు, ఎన్నో పూజలు చేస్తుంటారు. అలాగే కొంతమంది గురువులను కలిసి, గురువుగారు మా పరిస్థితి బాగలేదండి, మాకు దారి చూపించండి ప్రాధేయపడుతూ ఉంటారు. ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
మరి అలాంటి వారికి ఈ వీడియో చాలా చాలా ఉత్తమమైన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. ఇది ఒక మూలికా తంత్రం. దీన్నైతే మీరు నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీ కోరికలు, మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి, మీరు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే ఈ వీడియో, ఈ పరిహారం చెప్పబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా బాధపడుతూ ఉన్నారో మీరు ఆ కామెంట్ని వీడియో కింద రాయండి. నేను పరిశీలించి, అంటే మీ యొక్క కామెంట్ని పరిశీలించి మీకు ఏం చెప్తే బాగుంటుంది, మీరు ఏం చేసుకుంటే బాగుంటుందో నేను ఒక మంచి పరిహారాన్ని ఒక వీడియో రూపంలో అందిస్తాను. మీరు చూడండి. మన ఛానల్లో గతంలో చాలామందికి నేను మంచి మంచి పరిహారాలు చెప్పాను, ఎలాంటి శ్రమ ఖర్చు లేనివి. కాబట్టి మీరు కూడా ఒక నమ్మకంతో మీ యొక్క సమస్యల్ని కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు పరిహారం, మనసులో కోరికలు నెరవేరాలంటే ఏం చేయాలో పరిహారం. దీనికి ఏం లేదండి, చాలా చిన్న పరిహారం ఇది. ఇది వేప మొక్క. మీ ఇంటి యొక్క ముందర మీ ఇంటి యొక్క ముందర ఖచ్చితంగా ఒక వేప మొక్కని తెచ్చి నాటుకోండి. ఒకవేళ గతంలో మీ ఇంటి ముందు వేప చెట్టు ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేదు, పరిహారం చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకోండి, ఈ క్షణమే మీరు వెళ్ళి ఒక చిన్న వేప మొక్కను తెచ్చుకొని మీ ఇంటి యొక్క ముందర భాగంలో, అంటే వాకిలి పక్క భాగంలో, బయట ప్రహరీ గేటు బయట, లేకపోతే రోడ్డు పక్కన మీ ఇల్లు అయితే ఒక పక్కన మీ ఇంటి ముందర, అంటే మీరు పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా, భవిష్యత్తులో అది పెరిగి పెద్దయ్యి నీడ వచ్చే విధంగా ఒక చెట్టు మొక్కనైతే, వేప మొక్కను తెచ్చుకొని మీ ఇంటి ముందర భాగంలో మీరు దీన్ని నాటుకోండి. మరి ఏ రోజు నాటుకుంటారు అంటే మంగళవారం రోజున నాటుకోండి. చాలామంది ఏంటంటే, అంటే చెట్టు ఎప్పుడు నాటినా మొక్క సంతోషమే, మొక్క ఎప్పుడు నాటినా కూడా దానికి నియమం అంటూ ఏం లేదు. కానీ కొన్ని పరిహారములు మనం చేయాలనుకున్నప్పుడు కొన్ని నియమములు ఖచ్చితంగా మనం చేయాలి. చేయకపోతే అవి ఫలితాలు తారుమారుగా ఉంటాయి. మరి మంగళవారం రోజున ఒక చెట్టు వేప మొక్కను తెచ్చుకొని మీరు నాటుకున్న తర్వాత మీరు ఇక అక్క తర్వాత మంగళవారం నుంచి, అంటే ఆ మంగళవారం నాటుకొని తర్వాత మంగళవారం నుంచి మీరు పరిహారం చేయాలి. ఒకవేళ మీకు ఉంది అనుకోండి, ఆ మంగళవారం నుంచి పరిహారం చేయొచ్చు. ఏం చేయాలంటే మొక్కని మంగళవారం రోజు నాటుకొని నీళ్లు పోస్తూ తర్వాత మంగళవారం రోజు, వచ్చే మంగళవారం రోజు, అది మొదటి మంగళవారంగా మీరు భావించండి. ఆ మంగళవారం రోజు ఒక తీపి పదార్థాన్ని ఈ చెట్టుకి నైవేద్యంగా పెట్టండి, అంటే వేప మొక్కకి నైవేద్యంగా పెట్టండి. తర్వాత శుక్రవారం రోజున ఈ చెట్టుకి మరొక తీపి పదార్థాన్ని పెట్టండి. ఇలాగా మీరు మంగళ శుక్రవారాలు క్రమం తప్పకుండా ఏదైనా సరే, బెల్లం మొక్కైనా పర్వాలేదు, ఏదైనా కొంచెం పటికి బెల్లం, కొంచెం పంచదారని పర్వాలేదు, ఇలా మీరు మంగళ శుక్రవారాల్లో బెల్లం చెట్టు, వేప మొక్కకి బెల్లాన్ని మీరు నైవేద్యంగా పెడుతూ ఉండండి. క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం ఈ చెట్టుకు నీళ్లు పోస్తూ చక్కగా ప్రదక్షిణ చేస్తూ ఉండండి. ఈ విధంగా మీరు చేస్తూ తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే తొమ్మిది మంగళ తొమ్మిది శుక్రవారాలు దాటిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగానికి పసుపుని, గంధాన్ని, కుంకుమని రాసి ఈ చెట్టు మొదలు భాగంలో మీరు ఆవు పాలు ఒక కప్పు తీసుకొని ఆ ఆవు పాలు కప్పుని అందులో మీరు నీళ్లు పోయండి. అంటే తొమ్మిది మంగళవారాలు తొమ్మిది శుక్రవారాలకి ఈ పరిహారం సమయం అనేది అయిపోతుందన్నమాట. ఇక తర్వాత నుంచి మీకు అవకాశం వచ్చినప్పుడల్లా, లేదంటే ప్రతి పండుగ దినం కూడా, పండగ అంటే ఏదైనా సరే సంక్రాంతి కానీ, శివరాత్రి కానీ, ఇలా దీపావళి కానీ, దసరా కానీ, ప్రతి పండగ కూడా మీరు మీ ఇంట్లో మీరు దేవుని విగ్రహాలు పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి పండగకి మీరు గుడికి వెళ్తూ ఉంటారు. అదే మాదిరిగా ప్రతి పండగకి క్రమం తప్పకుండా మీ ఇంటి చెట్టు, మీ ఇంటి ముందర ఉన్న వేప చెట్టుకి మీరు క్రమం తప్పకుండా ధూప దీప నైవేద్యము నమస్కార నీరాజనములు అంటే ధూపం వేయండి, దీపం పెట్టండి, నమస్కారం చేయండి, నైవేద్యం పెట్టండి. మీరు మీ యొక్క మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని మీ బాధని చెప్పుకోండి, అలాగే మీ నష్టాలు కష్టాలు చెప్పుకోండి, అలాగే మీకున్న సమస్యలు చెప్పుకోండి, అలాగే ఏమి కావాలో కూడా కోరుకోండి. అంటే క్రమం తప్పకుండా ఈ రకంగా మీరు చేస్తూ ఉండాలి. అయితే దీనికి కాంబినేషన్గా మీరు చేయవలసిన మరొక పరిహారం ఏంటంటే, ఎక్కువగా మీ ఇంటి చుట్టుపక్కల ప్రాంతంలో మీరు తరచు కూడా మీ యొక్క దోషాలు పోవటానికి నేరేడు మేడి నేరేడు మేడి చెట్లు ఎక్కువగా మీరు నాటుతూ ఉండండి. అంటే మరి ఎప్పుడెప్పుడు నాటాలండి అంటే మీరు ఎప్పుడైనా పర్లా, మీకు ఒక మొక్క నాటాలి అని మీకు మనసులో వచ్చిందనుకోండి, ఒక నేరేడు మొక్క ఒక నర్సరీకి పోయి తీసుకొచ్చేసి ఆ మొక్క నాటండి. అలాగే మేడి చెట్టు, మేడి మొక్కని చిన్న మొక్కను తీసుకొచ్చేసి నర్సరీకి వెళ్ళి ఈ మేడి మొక్క నాటండి. అంటే మీరు రోజు నాటమని కాదు, మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కనీసం ఆ సంవత్సరంలో ఒక నాలుగైదు సార్లు అయినా సరే వర్షాకాలంలో మేడి అలాగే నేరేడు మొక్కల్ని మీ యొక్క ఇంటి చుట్టుపక్కల, లేదంటే రోడ్డు పక్కల, లేదంటే ఆలయ ప్రాంగణాల్లో మీరు ఈ విధంగా చేస్తూ ఉండండి. మరి ఎందువల్ల ఈ విధంగా చేయాలి అంటే మేడి చెట్టు, నేరేడు చెట్టు నాటడం ద్వారా మీ యొక్క జీవితంలో జాతకంలో ఉన్న దోషాలు, అంటే దోషాలు మన కోరికలు నెరవేరట్లేదంటే దోషాలు సమస్య ఉంటుందన్నమాట. ఆ విధంగా దోషాలు పోవడానికి ఈ రెండు చెట్లు నాటడం, అలాగే మీరు వేప చెట్టుకి మీరు ఈ రకమైన ధూపదీప నైవేద్య నమస్కార నీరాజనాలు పెట్టడం ద్వారా మీ కోరికలు అనేవి నెరవేరటానికి ఇది ఒక మంచి మూలికా తంత్రంగా, ఇది ఒక పరిహారంగా చెప్పుకోవచ్చు. ఇక తరచు కూడా మీకు అవకాశం ఉన్నప్పుడల్లా ప్రతి పండగకు కూడా ఏదైనా సరే పిండి వంటలు చేసి మీ వీధిలో ఉన్న ఆ శునకాలు ఏమైతే ఉన్నాయో వాటికి తరచు కూడా పిండి వంటల్ని మీరు అరిసెలు కానీ ఏదైనా సరే మీరు చేస్తూ వేయండి. అంటే మనం చూడండి, కోర్ల పున్నం అని ఉంటుంది. అంటే కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత వచ్చే ఆ కోర్ల పున్నానికి ఎక్కువగా ఏం చేస్తూ ఉంటారంటే ఈ యొక్క వీధిలో ఉన్న శునకాలకి ఆ పిండి వంటలు చేసి కొరికి వేస్తూ ఉంటారు. అంటే విషపున్నం ఆ రోజు కొరికి వేస్తే కొన్ని దోషాలు తొలగిపోతాయని చెప్పి. అదే మాదిరిగా ఈ పరిహారాన్ని కూడా మీరు మీ వీధిలో ఆ శునకాలు ఉన్నట్లయితే వాటికి మీరు ఏదైనా సరే తినే పదార్థాన్ని ప్రతి పండగ కూడా చేసి మీరైతే పెట్టండి. ఈ మూడు మీరు క్రమం తప్పకుండా చేశారంటే ఇక మీరు ఏదో ఏదో పరిహారం చేయకుండానే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. నమ్మకంతో చేయండి, ఫలితం అయితే చాలా చాలా బాగుంటుంది.